అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజైన మంగళవారం ఉదయం చక్రస్నాన మహోత్సవ ఘట్టం వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు పుష్కరిణి ఎదురుగా స్నపన తిరుమంజనం చేపట్టారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీటితో అభిషేకం చేశారు. అనంతరం పుష్కరిణిలో చక్రస్నానం నిర్వహించారు. అర్చకులు, అధికారులు, భక్తులు పెద్ద ఎత్తున ఈ విశేష కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు నవసంధి మాడవీధి ఉత్సవం నిర్వహించారు. రాత్రి ఏడు నుండి ఏడున్నర గంటల మధ్య ధ్వజావరోహణం జరిగింది. ధ్వజావరోహణంతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. ఈ కార్యక్రమంలో ఏఈఓ రమేష్, సూపరింటెండెంట్ శ్రీవాణి, కంకణ భట్టర్ సూర్యకుమార్ ఆచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్ శివకుమార్ పాల్గొన్నారు.